నమస్తే YT fam, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీకు చాలా బాగున్నాం. సో ఈ రోజు మన వీడియో ఏంటంటే Ganesh chaturthi వ్లాగ్ అనమాట.
ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ అత్తయ్యను ఆయన కలిసి వినాయకుడిని తీసుకురావడానికి అయితే వెళ్ళారు. సో ఇంట్లో అయితే కొబ్బరికాయ అయితే కొట్టేశారు అత్తయ్య. సో వాళ్ళు వచ్చేలోపు నేను ప్రసాదం అయితే రెడీ చేస్తాను.
అండ్ ప్రతి ఇయర్ మేము ఇంట్లో వినాయకుడిని పెట్టుకుంటాం. అండ్ అలాగే మా గల్లీలో కూడా వినాయకుడిని అయితే పెడతారు. అండ్ మార్నింగ్ నుంచి అయితే ఫుల్ హెవీ రెయిన్ అనమాట. సో వాళ్ళు బయలుదేరడం కూడా వర్షంలోనే వెళ్ళారు, వినాయకుడు తీసుకొచ్చడం కూడా వర్షంలో తీసుకొచ్చారు. పాపం అందరు తడిసిపోయారనమాట. ఇక ఇక్కడైతే నేను ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ టైం నేనైతే వీట్ రవ్వతోటి బెల్లంతోటి సిరా అయితే ప్రిపేర్ చేశాను. చాలా భయమైంది టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో, ఎందుకంటే అందరూ తింటారు కదా ప్రసాదం. సో అందుకే. కానీ టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. దేవునికి చేసేది ఏ నైవేద్యమైనా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, అంతే కదా, ఏమంటారు? ఇక నెక్స్ట్ ఇక చంద్రబాబు మా హస్బెండ్కి అయితే వేసి చేసి తినేసారు ఇంకా వాళ్ళైతే. ఇక నేను అత్తయ్య కలిసి ఇక వినాయకుడి దగ్గర పూజ అయితే చూసుకుంటున్నాం. ఇక అన్ని ఫ్రూట్స్ లీవ్స్ అన్నీ కూడా పెట్టేశారనమాట. మా బుజ్జి గణపయ్య అయితే ఎంత చక్కగా ఉన్నాడో ఈసారి వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. ఇక నెక్స్ట్ ఇక పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. వినాయకుడి దగ్గర లడ్డు పెట్టేసి దీపం కూడా పెట్టేసి ఇక చక్కగా దండం పెట్టేసుకున్నాం అన్నమాట. లైక్ ఎవ్రీ ఇయర్ ఇలాగే పెడతారు అత్తయ్య, దేవుని గదిలోనే దేవుళ్ళ ఫోటోల దగ్గరనే ఇక్కడ పెట్టేస్తారనమాట. ఒక 3 డేస్ ఉంచి ఆ వినాయకుడిని పెద్ద వినాయకుడి దగ్గర ఆ వినాయకుడిని తీసుకోవడానికి అయితే బయలుదేరిపోయారు. చూడండి ఎంత వర్షంలో తీసుకొస్తున్నారో వినాయకుడిని. ఇక వర్షం కారణంగా పూజ అయితే చాలా డిలే అయిపోయింది. లైక్ 4, 5, 6, 7 అయిపోయింది అన్నమాట. ఇక మేమైతే లైక్ రెడీ అయి కూర్చున్నాము. ఇక నెక్స్ట్ ఇక ఇంట్లో వంట చేయాలి కదా, ఇక వంట పని అయితే స్టార్ట్ చేసేసాను. మా హస్బెండ్కి సెకండ్ డ్యూటీ ఉంది కాబట్టి. ఇక నెక్స్ట్ ఈవినింగ్ అయితే ఇక అత్తయ్య నేను కలిసేసి ఈ వెంకన్న అడుగులు అంటారు, మీ అందరికి తెలుసు కదా, ఇక సో అదైతే వేస్తున్నాను. ఇక వెదర్ కూల్గా ఉందని చెప్పేసి ఇక చందమాగడి కోసం అయితే కొన్ని పాప్కార్న్ అయితే వేసాను అనమాట. డోర్స్కి వాకిట్లో కూడా వేసుకున్నాము. ఇక నెక్స్ట్ ఇక కాఫీ పెట్టేసుకుని తాగేసాము. ఇక 7 o'clockకి అయ్యగారు వచ్చేసారు. ఇక పూజ అంతా కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక మా లైన్ మెంబర్స్ అందరు కూడా వచ్చేసారు. ఇక అక్కడ కూర్చొని ఇక పూజ అయితే చూస్తున్నాము, మీరు కూడా చూసేయండి.
సర్వగోత్రోద్భవస్య సర్వనామదేవ పార్వతీ తనయుండు గౌరీ.
అండ్ ఈసారి అయితే మేము కలశం అయితే పెట్టామన్నమాట. అండ్ లైక్ మా లైన్లో వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒకరు విగ్రహం, ఒకరు వస్త్రం, ఒకరు లడ్డు అలా అయితే చేస్తారు. ఈ ఇయర్ మేమైతే కలశం అయితే పెట్టాం.
అనమాట మేము పెట్టిన కలశం అయితే. అండ్ పూజ అయితే చాలా బ్రహ్మాండంగా జరిగింది. అండ్ ఈసారి మా వినాయకుడు అయితే ఎంత చక్కగా ఉన్నాడో, లైక్ రెడ్ కలర్లో తీసుకున్నారు విగ్రహం అయితే చాలా బాగుంది. శ్రీరాముడు, లక్ష్మణుడు, సీత వాళ్ళందరూ ఉన్నారనమాట. చాలా చక్కగా ఉంది విగ్రహం అయితే. ఇక పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక ప్రసాదం తినేసి ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట.
యా గాయస్, మా Galli ka Ganesh పూజ ఇప్పుడు అయిపోయింది అనమాట. లైక్ 9 అవుతుంది అనుకుంటా. సో వర్షం కారణంగా చాలా లేట్ అయిపోయింది పూజ అయితే. ఫస్ట్ టైం ఇదైతే, ఈ ఇయరే చాలా లేట్ అయిపోయింది గణేష్ పూజ. యా, ఫైనల్లీ అయిపోయింది, ప్రసాదం తినేసాము. యా, మీరు ఎలా జరుపుకున్నారో డెఫినెట్లీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And don't forget to subscribe to channel. See the next video. Thanks for watching. Bye bye.